చూస్తున్న హృదయపూర్వకంగా వందనాలు. చూడండి నాన్న, ఎనభై నాలుగవ అధ్యాయము పదవ వచనం. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
దేవుడి వాక్యాన్ని బోధించే శక్తిని నాకు అనుగ్రహించును గాక.
ఆమేన్.
ఆమేన్. పదవ వచనం చదువుదాం.
నీ ఆవరణ ఒక దినము
నీ ఆవరణములో ఒక్క దినము గడుపుట వెయ్యి దినముల కంటే
వెయ్యి దినముల
శ్రేష్ఠ
శ్రేష్టము. భక్తిహీనుల గుడారములలో నివసించుట కంటే నా దేవుని మందిర ద్వారము వద్ద ఉండుట నాకు ఇష్టము.
నా దేవుని నాకు
దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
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 ఒక్క దినం దేవాలయంలో ఉండాలంటే ఒక్క దినం గడిపితే వెయ్యి దినాలతో సమానం అంట.
అవును.
ఆ రోజు గడిపితే ఏమైంది అని అనుకోబాకండి.
ఆ,
ఒక రోజులోనే ఏమైంది అనుకుంటే ఆ ఒక్క రోజులో నీ జీవిత గతిని మార్చేస్తాడు ఆయన.
అవును.
ఒక్కరోజే యాకోబు పెనుగులాడాడంట. ఇప్పుడు చూడండి వాక్యానికి వెళ్దాం. ఆది కాండము ముప్పై రెండవ అధ్యాయము, ఆది కాండము తీసుకున్నాను, అందరూ తీసుకోండి. ముప్పై రెండవ అధ్యాయము ఇరవై రెండు నుంచి ఇరవై ఎనిమిది దాకా చదువునానా. ఆ రాత్రి అతడు లేచి తన ఇద్దరు భార్యలను, తన ఇద్దరు దాసీలను, తన పదకొండు మంది పిల్లలను తీసుకొని యబ్బోకు రేవు దాటిపోయెను.
తన ఇద్దరు ఇద్దరు తన ఇద్దరు దాసీలను, తన పదకొండు మంది పిల్లలను తీసుకొని
యాకోబు వారిని తీసుకొని
వారిని తీసుకొని ఆ ఏరు దాటించి కలిగినదాన్ని పంపివేశారు.
ఆ ఏరు దాటించి తన కలిగినదంతయు పంపివేశాను.
యాకోబు ఒక్కడు మిగిలిపోయాడు.
మిగిలిపో
ఒక నరుడు తెల్లవారు వరకు అతనితో పెనుగులాడాను.
అతనితో
తాను అతన్ని గెలవకుండుట చూచి తొడగూటి మీద అతనిని కొట్టెను.
కొట్టెను.
అప్పుడు అతడు ఆయనతో పెనుగులాడుట వలన యాకోబు తొడగూడు వసిలెను. తెల్లవారుచున్నది కనుక నన్ను పోనీమనగా అతడు, నీవు నన్ను ఆశీర్వదించితేనే గాని
నిన్ను పోనీయననెను.
నిన్ను పోనీయననెను.
ఆయన నీ పేరేమని అడుగగా అతడు యాకోబు అని చెప్పాను. అప్పుడు ఆయన, నీవు దేవునితోనూ మనుషులతోనూ పోరాడి గెలిచితివి కనుక
గెలిచితివి కనుక ఇక మీదట నీ పేరు ఇశ్రాయేలు
నీ పేరు
ఇశ్రాయేలే గాని యాకోబు అనబడదని చెప్పాను.
చెప్పాను.
దేవునికి స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా. దీవెని పొందుకున్నాడా?
పొందుకున్నాడు.
ఒక రాత్రంతా దేవుడితో గడిపినందుకు దీవెన వచ్చిందమ్మా?
వచ్చింది.
వచ్చిందండి. ఎవరైతే దేవుడితో ఒక రోజంతా గడుపుతారో, అయ్యగారు అన్నాడు, నిద్ర లేకపోతే మరి ప్రార్థన చేశాడుగా, చేయబట్టే కదమ్మా కళలు రాని దర్శనం రాని కూడా దర్శనాలు వస్తాయి.
అవును.
దేవుడితో గడిపితే వస్తాయి. దేవుడిని అడగాలి, అయ్యా ఏ కారణం చేత అవుతుందయ్యా నా జీవితం, ఎందుకయ్యా నా జీవితం ఎట్టు మారింది ఎందుకయ్యా అని ఒక రాత్రి కూర్చోండి. వాళ్ళు ఎందుకు చూపించరో చూడండి అసలు ఒకసారి.
యాకోబు అంట మరి అప్పుడు దాకా మేనమామ చేతిలో మోసపోతున్నాడు. ఎందుకు మోసపోతున్నాడు అంటే మోసం అనే విత్తనం ఇచ్చాడు. ఇక్కడ అన్నను మోసం చేయడానికి దొంగతనంగా తండ్రి దగ్గరికి వెళ్ళి ఏం చేశాడండి? ఏం చేశాడు? తండ్రి దగ్గర దొంగతనంగా దీవెనలు పొందుకున్నాడు.
అవును.
మరి దొంగతనం చేస్తే ఏం చేస్తే అదేగా, నువ్వు ఏది విత్తుతావా అదే కోస్తావు.
అదే
హామాను అనేవాడంట మొర్దెకైని చంపడం కోసం పది ఉరి కొయ్యలు ఏలాడేటట్టుగా ఇంటి ముందు ఒక కొయ్యిని నాటించాడంట.
ఆ!
ఆయనకంటే పది మంది కొడుకులు అంట. జాగ్రత్తగా హామాను మొర్దెకై ఏమో దేవుడు బిడ్డ, దేవుని సేవకుడు కదా.
ఆ! అవును.
దేవుని సేవకుడిని దా సేవకుడికి సంబంధించిన వాళ్ళందరినీ చంపేయాలనే ఉద్దేశంతో ఉరికొయ్యి నాటించాడు ఇంటి ముందు.
హ్మ్.
ఉరికొయ్యి పెట్టంట దొంగ తాకీదులు పుట్టించి రాజుగారికి తెలియకోకుండా దొంగ తాకీదులు పుట్టించాడు.
అవును.
అయితే ఆ దొంగ తాకీదులన్నీ బాగానే బాగానే ముద్రించి అందరికి పనిచేసేసేసాడు.
ఆ!
పరలోకపు తండ్రి చూడనే చూశారంట. ఎవరు తీసుకున్న బతులు వాళ్ళే పడతారు మంది చెబుతున్నా.
అవునవును.
హామాను రాజు దగ్గరికి వెళ్ళాడంట. రాజా ఇదిగో వీళ్ళంతా ఇట్లా ఆగమాగం చేస్తున్నారు, వీళ్ళు ఇట్లా ఉన్నారు, వీళ్ళందరినీ ఇదిగో రాజా యూదులందరూ వంగి నమస్కారం చేయట్లా, రాజుగారికి నమస్కారం చేయట్లా, మంత్రులందరినీ నమస్కారం చేయట్లా, ఏ ఒక్కరోజే చంపేద్దామని తాకీదులు పుట్టించి అవి తీసుకెళ్ళి రాజుగారు చెప్తే రాజుగారు నిజమేననుకున్నాడు. వాళ్ళు వంగి నమస్కారం చేయట్లేదేమో, వాళ్ళు ఎందుకు చేయట్లేదు అని కనుక్కోవాలి. ఆయన తిరుగుబాటు చేసిన వాళ్ళు చంపేయడం అలవాటు కదా, అట్లాగే చంపేద్దాం అనుకున్నారు. అప్పుడంట ఎస్తేరు ఈ విషయం తెలుసుకుంది. యూదులందరూ చంపేయబోతున్నారు, యా నువ్వు గొప్పదాని అయ్యావని ఒకవేళ రాజుగారి భార్య అయ్యాను అనుకుంటున్నావా?
అవును.
వస్తే నీకన్నా అందగత్తే,
ఆ!
వస్తే ఎంత అందగత్తే అండి, ఎంత అందమైందో వస్తి.
అవును.
దేవుడు మరి వస్తిని తీసేసేసేసి ఆ వస్తికి బదులుగా నేను రాజుగారి పక్కన కూర్చోబెట్టాడుగా. కూర్చోబెడితే రాజశేఖరం అనిపిస్తా అనుకుంటున్నావు నువ్వు? నువ్వు యూదురాలు నీకు తెలుసుగా, నీకు అందమైన వాళ్ళు తెలివైన వాళ్ళు ఎంతోమంది రాజుగారి దగ్గరికి వచ్చారమ్మా.
అవును.
మరి వాళ్ళందరూ రాజుగారి భార్య అవ్వలేదే, నువ్వు ఒక్కదానివే ఏమైంది భార్యగా? నీకు అసలు తల్లిదండ్రులు ఉండారా?
లేరు.
నీకు అర్హత ఉందా?
లేదు.
నువ్వు అసలు నువ్వు రాణి అవ్వటానికి అర్హతే నీకు లేదు, నువ్వు రాణి ఎట్టయ్యో అని మొర్దెకై గుర్తు చేశాడు. అసలు నువ్వు ఇందుకోసమే రాణి అయ్యావని గుర్తు చేసుకో. ఒకవేళ నువ్వు అయినా నువ్వు సహాయం మాకు చేయకపోయినా దేవుడు ఏదో ఒక దిక్కుకుండా నాకు మా అందరికి సహాయము చేయగలిగిన సమర్థుడు అన్నాడు మొర్దెకై.
సహాయం చేస్తారు.
బాగానే ఉందిగా. ఎస్తేరు అన్నయ్య, అయ్యా ఎందుకయ్యా అట్లా మాట్లాడుకుంటావు, నేను ప్రార్థన చేస్తానయ్యా, మూడు రోజులు ఉపవాసం నేను ప్రార్థన చేస్తా, సంఘమంతా మీరు కూడా ప్రార్థన చేయండి, నేను చేస్తానంటే ఆ రాణి వస్త్రాలన్నీ తీసేసి చెలికత్తెలు పెట్టుకొని తన అంతఃపురంలో మోకాళ్ళు వేసి దేవునికి ప్రార్థన చేసింది. సంఘంలో ఉన్న యూదులంతా కూడా ఏం చేశారు? వాళ్ళు కూడా ప్రార్థన చేసుకున్నారు.
ప్రార్థన.
చేసినందువల్ల ఆఖరి రోజున ఆమె విందు చేయాలని అనుకుంది రాణి.
ఎస్తేరు అనుకుంది రాజుగారిని పిలిచి మంచి భోజనం పెట్టాలని. ఎవరెవరిని పిలవనుకుంది? హామాన్ని, రాజుగారిని ఇద్దరిని తీసుకొచ్చి భోజనం పెట్టాలని మంచి వంట చేసింది.
రాజుగారు.
వంట చేసి రాజుగారి దగ్గరికి వెళ్ళింది. అసలు రాజుగారి దగ్గరికి అటు వెళ్ళి వెళ్ళకూడదు.
అవును.
రాజుగారు ఆంతరంగికాలు మాట్లాడుకుంటున్నాడు, సీక్రెట్లు మాట్లాడుకుంటున్నారు. రాజ్యంలో యుద్ధం కానీ యుద్ధ వార్తలు కానీ ఏమైనా ఉన్నప్పుడు మాట్లాడుకునేటప్పుడు భార్యలు వెళ్ళకూడదు, ఎవరు పడితే వాళ్ళు దానిలోకి ఎంటర్ కాకూడదు.
ఎవరు?
ఎంటర్ అయితే ఆయన కోపం వచ్చుతా లేదా?
అవును.
రాజుగారు చంపేమని ఆజ్ఞ.
ఆ!
రాజుగారు తన దండాన్ని ముందుకి ఇట్లా చాపితేనే వాళ్ళ బతకనెత్తారు. మరి ఆ మూమెంట్లో చచ్చిపోవడానికే అర్హత, అసలు ఎవరు అడుగు పెట్టరు అక్కడికి.
అవును.
కానీ రాణి గబగబా ప్రార్థన చేసుకున్నానే ధైర్యంతో గబగబా వెళ్ళిపోయింది. వెళ్ళేసరికి అలా రాణి వచ్చినాక తలకాయ తీసేయబోతున్నారు. దండం ముందుకు పెట్టేసేసాడు రాజుగారు. దండం ఇట్లా ముందుకు చాపంగానే ఆపేసేసేసారు కత్తుల్ని. కత్తుల్ని ఆపేసేసి, రాణి నీకేం కావాలి, ఏంటి ఇక్కడికి వచ్చే ఎస్తేరు అని అడిగాడు. రాజా నేను విందు చేస్తున్నా, మీరు భోజనానికి రావాలి, మీరు హామాను ఒక్కలే, వేరే వాళ్ళు ఎవ్వరు రావద్దు, రావాలంటే అలాగే ఎప్పుడు విందు? రేపే. మంచి వంట వండింది, తీసుకెళ్ళింది. వెళ్ళిందాక హామాను ఒక్కడే పిలిచింది అనేసరికి అలా హామాను ఇంటికి వెళ్ళి భార్యతో అంటున్నాడు, రాణి గారికి అసలు నేను ఎంత గొప్ప రాజుగారితో సమానంగా ఉండాలి అని రాణి గారి దగ్గర.
ఆ! ఆ!
నీ కళ్ళకి ఎట్ట కనపడుతున్నాను జరష్, ఏ జరష్ నీకు ఎట్ట కనపడుతున్నాను నేను?
ఆ! ఆ!
రాజుగారు నేను ఈక్వల్ అంటున్నాడు.
ఆ!
రాజుగారు నేను సమానం, నీకు తెలుసా అంటున్నాడు. రాజుగారు నేను ఒకటే, నన్నే పిలుస్తుంది రాణి అని భార్య చెబుతుంటే, అయ్యా వాళ్ళ దేవుడు గొప్ప దేవుడు అయ్యా, వాళ్ళ జాతినంతా చంపడానికి మొదలేశావు, వాళ్ళ జాతి కోసం దేవుడు ఎర్ర సముద్రాన్ని పాయలు చేశాడు, యెరికో గోడలను కూల్చాడు, ఆ జాతి జోలికి వెళ్ళాడు ఎవరు బతకలేదయ్యా, నువ్వు ఎందుకు యూదుల జోలికి వెళ్తున్నావని ఏడ్చి ఏడ్చి దండం పెట్టి నిన్ను ఒక్కడే పిలవటం ఏంది ఏందని అంటే నీకెందుకు కుళ్ళు నా మీద
ఆ!
వెళ్ళి భోజనం చేయొచ్చాడు. రెండో రోజు ఆ రోజు ఏం చెప్పాలి, రెండో రోజు మళ్ళీ భోజనానికి రమ్మంది. రెండో రోజు వెళ్ళినాక రాజుగారు చెప్పేసింది, అయ్యా నేను యూదురాలిని, నా జాతి అంతా నూట ఇరవై ఏడు సంస్థానాల్లో చెదిరిపోయి ఉంది, నా జాతి అంతా నా దేవుడికి తప్పితే వేరే వాళ్ళకి నమస్కారము చేయదయ్యా, నా దేవుడికి ఒక్కడికే నమస్కారం చేస్తాం, ఎంత రాజైనా ఎంత లోపలైనా మేము నమస్కారం చేయమయ్యా, మా జాతి లక్షణం అదయ్యా, మా దేవుడు మాకు అది చెప్పాడయ్యా, ఆ దేవుడు నేను పూజిస్తున్నావు గుర్తుపెట్టుకో, నేను తప్ప నీకు వేరొక దేవుడు ఉండకూడదు కదా.
చేయరు. ఉండకూడదు.
అందుకు రాణి చెప్తుంది, అయ్యా అదయ్యా మేము అందుకే నమస్కారం చేయమయ్యా, కానీ హామాను కుట్రబన్ని నా వాళ్ళందరినీ చంపేయడానికి తాకీదులు పుట్టించి గోడల మీద అంటించాడయ్యా, ఇదిగయ్యా ఇలా చేశాడు అంటే హామాను గడగడగడ ఒరిగిపోతా ఆ రాణిగారు సోఫాలో పడుకున్నట్టు కాళ్ళ మీద పడ్డాడు. కాళ్ళ మీద పడితే రాజుగారు బరబరలాడుతూ అనుకుంటా, నేను ఎప్పుడు ముద్ర వేసాను అసలు వాళ్ళని చంపమని, నేను నీకు చెప్పలేదు కదా చంపమని, ఎందుకు చంపుతున్నావు నువ్వు అని అడిగాడు హామాన్ని. హామాన్ అన్నాడు, అమ్మో రాజుగారికి నన్ను చంపేస్తాడు, ఎందుకంటే దొంగ ముద్రలు పుట్టించాడుగా, రాజుగారు నిద్రపోతున్నప్పుడు ఏలు ముద్ర తీసుకెళ్ళి ఉంగరం ముద్ర వేసుకున్నాడుగా, మరి ఎన్ని చేస్తే ఊరుకుంటాడా రాజుగారు, చంపేస్తాడు. ఈ టైంలో ఏం చేయాలో తెలియక గడగడ వణికిపోతా ఉంటే రాజుగారు వెళ్ళిపోయినాక రాణి గారు కాళ్ళ మీద పడ్డాడు. ఎమ్మటే రాజుగారు వెనక్కి తిరిగి వచ్చారు. మళ్ళీ తిరిగి వచ్చి చూస్తే రాణి గారు కాళ్ళు పట్టుకొని బతిలాడుతూ చూశాడు. నా భార్య మీద చేయేస్తా ఉంటారు నువ్వు, వీడిని తీసుకెళ్ళి ఉరికైకి ఏలాడేయండి అన్నాడు. ఉరికై ఎందుకు నాటుకున్నారమ్మా?
హామానుకి చేశాడు.
ఆయన నాటుకున్నాడు కానీ ఇంటి ముందు
మొర్దెకై.
మొర్దెకై కోసం నాటాడు.
అవును.
కానీ ఉరికొయ్యకి ఉరి తీయమని అన్నాడు కదా, ఈ ఉరికొయ్యకి ఉరి తీయమని అనగానే ఏ ఉరికొయ్య కనపడింది వీళ్ళకి?
ఆయనకి
హామాను ఆయన నాటిన ఉరికొయ్యే కనపడింది.
కనపడింది.
తీసుకెళ్ళిపోయి ఏం చేశారండి? హామాన్ని ఆయన తీసుకున్న గోతులు అంటే ఆయన పెట్టుకున్న ఉరికొయ్యకే అతను ఎలాడి చనిపోయాడు, హామాన్ అయిపోయాడు.
ఉరి చేశాడు. ఆయనే
దేవుని బిడ్డలు జోలికొస్తే బతుకుతారండి ఎవరన్నా?
బతకరు.
దేవుని బిడ్డలు ఎవరైనా నిందించవచ్చా? దేవుని బిడ్డలను అవమానించవచ్చా? వాళ్ళు ప్రార్థన చేసుకునేవాళ్ళు, యెహోవా దేవుడిని ఆరాధించుకునేవాళ్ళు. ఆ జనాంగాన్ని అందరినీ చంపేయాలని చూస్తా, మొత్తాన్ని లేపేయాలని చూస్తావా? ఎవరు తీసుకున్న గోతులు వాళ్ళే పడతారండి, గుర్తుపెట్టుకోండి. ఎవరిని ఏమి అనకూడదు. సరే ఓకే, హామాన్ వరకు అయిపోయిందిగా. మరి హామానికి ఎంతమంది కొడుకులు? పది మంది.
పది మంది.
మరి రాణి గారిని అడిగాడంట రాజుగారు, రాణి ఇంకేమన్నా కావాలా నీకు అని అడిగాడంట. అయ్యా అతనికి పది మంది కొడుకులు ఉన్నారయ్యా, వాళ్ళు కూడా తిరుగుబాటు చేస్తారయ్యా, మా వాళ్ళందరినీ చంపేస్తారయ్యా, అయ్యా నీకు ఇష్టమైతే వాళ్ళ విషయం కూడా తీర్పు తీర్చవా అంటే ఆ పది మందిని పట్టుకొచ్చి ఆ ఊరికొయ్యకి వేలాడదీయండి అన్నాడు. ఇప్పుడు హామాను హామాను పది మంది కొడుకులు ఆ ఉరికొయ్యకి బలైపోయారా లేదా?
హామాను పది మంది బలి అయిపోయారు.
వాళ్ళు ఎవరు తీసుకున్నారు ఈ గొయ్యి?
వాళ్ళే
వాళ్ళే. ఉరికొయ్యి నాటింది ఎవరు? హామానే. కుటుంబం ఏమైపోయిందమ్మా?
పతనం అయిపోయారు.
మనమైనా అంతే, ఎదుటోళ్ళు నాశనం చేయాలని ప్లాన్లు వేస్తామనుకో, ఆ ప్లాన్లన్నీ ఏమో తిడితిరిగి వస్తాయి, మన మీదకే వస్తాయి.
వాళ్ళకే అవును.
మనం ప్లాన్ వేయకూడదు, ఒకళ్ళు నాశనం చేయాలని ప్లాన్లు వేయకూడదమ్మా.
వేయకూడదు.
మా వదిన ఏడుస్తా, నా కొడుకుని ఏం చేశారు పోతుమర్రు, పనికి వచ్చాడు అమ్మాయి స్లాబ్కి, పిల్లోడు కొనూపురుతో ఉంటాడు, బారేసాడు, టిఫిన్లు చేస్తున్నారంట, పిల్లోడు అక్కడే చచ్చిపోయి ఉంటాడని ఏడ్చింది ఒకరోజు. నిజమే అమ్మ, మందకి కరుకు సురుకుంది. పిల్లోడు ప్రాణం పోతున్నప్పుడు గబాబు ఆసుపత్రిలో చేర్చినాక తినేది తాగేది, ఏడ ఆగి ముచ్చట్లు చెప్పుకుంటున్నారంట ఆ పిల్లోడు ప్రాణం.
అవును. మందు కొట్టు మందు కొట్టు మందు తాగుతారు కదా.
మందులు తాగటాకి అక్కడ ఉండొచ్చా? పిల్లోడు ప్రాణాపాయంలో ఉన్నాడు. నిజంగా నా తమ్ముడు వీకార్డియాకు చేరితే పెద్దబాబు బతికేవాడే. కానీ వాళ్ళ ఆవిడ ఏం చేసింది, తీసుకెళ్ళి జేకే హాస్పిటల్ తీసుకెళ్ళి జేకే ఆసుపత్రిలో గుండె గుండె జబ్బులు చూస్తారమ్మా. గుండె జబ్బులు అంటే వీకార్డియాకి వెళ్ళిపోండి, గుర్తుపెట్టుకోండి. గుండె నొప్పి అన్న, గుండె దడదలాడుతుందన్న అంటే గుర్తుపెట్టుకోండి, మీరు కూడా అందరూ గుర్తుపెట్టుకోండి. గుండె కొద్దిగా తేడా ఉంది అంటే తెనాలిలో గుండె ఆసుపత్రి ఏదైనా ఉందంటే అదే వాళ్ళ దగ్గరే ఉండే టెస్టులని. అక్కడికి పోవాలి కానీ జ్వరాలకి దగ్గులు చూసేసి వాళ్ళు తీసుకుపోతారా?
ఆడికెళ్తే ఏమవుద్ది, గోల్డెన్ టైం వన్ అవరే ఉండేది హార్ట్ అటాక్ వస్తే.
ఆ!
వన్ అవర్ లోపల ఏం చేయాలి, ఆడికి చేర్చేయాలి. వాళ్ళకి ఇంజక్షన్ చేస్తారు, డిసిప్లిన్ అనే ఇంజక్షన్. ఆ ఇంజక్షన్ పడితే చచ్చిపోయాడు కూడా బ్రతుకుతారు, మళ్ళీ లైఫ్ వచ్చింది వాళ్ళకే. దక్షిణామూర్తి పెద్దోళ్ళు అయిపోయారు, దక్షిణామూర్తి గారు చూసేవాడు ఈ కేసులన్నీ. ఇప్పుడు తెనాలిలో ఏ హాస్పిటల్ ఉంది అంటే వీకార్డియాక్, బాగా గుర్తుపెట్టుకోండి. అక్కడే చేర్చాం పింకీని మేము. ఇప్పుడు చెప్తున్నా, మరి అక్కడ కష్టకాలంలో ప్లాన్ వేసి వాళ్ళందరినీ చంపేయాలని ప్లాన్ వేసేవే అమాయకుల్ని. వాళ్ళకి వాళ్ళకి దేవుడు ఏ కీడు రానిలేదండి. చూడండి అసలు వాళ్ళ పక్షాన దేవుడు ఉన్నాడు కదా, దేవుడు కట్టి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
నువ్వైనా అమాయకురాలు అయితే, నిన్నెవరైనా మోసం చేసి ఉంటే, నీ కుటుంబాన్ని పతనం చేసి ఉంటే దేవుడు నూరంతలు తీర్పు తెచ్చడానికి రెడీగా ఉన్నాడు. జాగ్రత్తగా ఉండు. నన్ను బాధ పెట్టి నన్ను నా భర్తను ఎడదీయాలని వేసిన ప్లాన్లు నా తోడుకోళ్ళు ఎలగొట్టేయాలని నన్ను నీ దగ్గర నుంచి.
హల్లెలూయా. ఆ!
ఎవరిల్లు పెంటకుప్పయింది వదినా, నీకు తెలుసు కదా, నేను చెప్పక్కర్లా.
అవును. అవును.
ఎవరు తీసుకున్న బదులు
వాళ్ళే పడతారు.
బిడ్డలే ఉండకూడదా, నా బిడ్డలే ఉండకూడదా, నాకు భర్త ఉండకూడదా, ఈయన జీతం అంతా తినాలా?
ఆ!
చూడండి ఎంత కుళ్ళుబోతు బుద్ధో. పొలం అంతా లాగేసుకున్నారు. కోర్టు కూడా ఇలా మాస్టర్ గారు.
హ్మ్.
మేము నీతిగా ఉన్నాంరా కళావతి, ఎవ్వరు ఆశించలా. మా సొమ్ము మాకు రావాల్సింది కూడా మాకు ఇలా. మేము పుట్టాం కదా తాతగారికి సమానంగా, వాళ్ళెట్ట పుట్టారు, ఈయన పుట్టాడు కదా. మరి ముసలోడు చనిపోతే సమాన భాగాలు వేసుకోవాలి కదా. రూపాయి ఇవ్వకపోయినా నీతిగా అయ్యగారు అన్నాడు, నీ బంగారం బ్యాంకులో పెట్టి తీసుకురా, తాత దినం చేద్దాం అన్నాడు. తీసుకొచ్చి ఇచ్చా. హారం పోయింది నాది, మీతో చెప్తున్నా ఇప్పుడు.
ఆ!
ఎందుకని పెద్ద పని చేసాం, లెక్క ఎక్కడుండే అక్కడ ఉండే.
హ్మ్.
కానీ ఆస్తులు పొంది ఏమన్నారు తెలుసా, మా దగ్గర రూపాయలు లేదు పండి ఒకడికి ముసలోడికి గడ్డలో పెట్టమన్నాడు, పెడతాం అవసరమైతే.
ఆ!
చచ్చిపోయిన గడ్డలో పారేస్తావా నువ్వు?
ఆ!
దేవుడి దగ్గర లెక్కలు ఉండవమ్మా. క్రమమైన పద్ధతిలో మట్టి చేయకపోతే పడిపోయిన పిండంతో సమానం అంట తెలుసా.
ఆ!
మట్టి సరైన రీతిలో జరగాలి ఎవరికైనా. అందుకే కార్యక్రమాలు మా అమ్మమ్మకి అట్లా చేసాం, తాతకి చేసాం. మీతో నేను పద్దాకలి చెబుతున్నాను అనుకోవద్దు. దేవుడి దగ్గర లెక్కలు ఉంటే ఏం చెబుతున్నా మీకు?
అవును.
లెక్కలు లెక్కలు వేసే దేవుడు ఉన్నాడా లేదా?
అవును.
హామాను విషయంలో నిజంగా దేవుడు లెక్కలు సరిచూశాడా లేదా? ఎర్ర దుర్మార్గుడా, నా పిల్లల్ని మోసం చేయాలని చూస్తావా అని దేవుడు ఆ కుటుంబాన్ని మొత్తాన్ని తీసేసేసాడు.
సరే.
అవునా కదా?
అవును.
అందుకే న్యాయం తీర్చే దేవుడు ఉన్నాడు. యాకోబు కూడా అన్నను మోసం చేశాడు.
అవును.
మోసం చేస్తే చంపేస్తాడని తెలిసి అక్కడి నుంచి పారిపోయాడు. మేనమామ లాబాని ఇంటికి వెళ్ళాడండి. లాబాని ఏమన్నా ప్రేమగా ముద్దాడాడు అనుకుంటున్నారా?
లేదు. లేదు.
పదిసార్లు జీతం మార్చాడు, పదిసార్లు జీతం మార్చాడు.
అవును.
కూతుర్ని రాహేలు ఇస్తానని చెప్పి రాహేలు ఇచ్చాడా? ఈ కోకోకుండా ఏం చేశాడు?
ఇలా లేయాని.
లేయని ఇచ్చాడండి. లేయని లేయనిచ్చి ఆ లేయకి మళ్ళీ చెప్తున్నా, ఆ లేయ పుష్కలతో ఎవరు చేసుకోకపోతే ఇంటపడి ఉంటే ఆ లేయ నుంచి పెళ్లి చేశాడు.
ఆ!
మోసమే కాదు కూడా.
మోసమే.
ఏమా మళ్ళీ చిన్న కూతురు చేసుకోవాలంటే మళ్ళీ ఎన్నాళ్ళు కొలువు చేయాలన్నాడు?
ఆ,
మళ్ళీ ఏడేళ్ళు కొలువు చేయాలన్నాడు. ఈ విధంగా కొలువు కొలువు చేసి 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 దగ్గర దగ్గరగా యాకోబు అలిసిపోయాడు.
అవును.
సంతానం పొందుకున్నాడు, మేనమామ ఇంటికాడ ఉన్నాడు, మేనమామతో బాగానే ఉన్నాడు, మేనమామతో ఉంటున్నాడు. కానీ మోసపోయానని బాధ లోపల ఉంది. దేవుడికి మాట్లాడుకుంటూ చెప్పుకున్నాడు, యేసయ్యా నా మేనమామైనా నన్ను ఎప్పుడు ప్రేమగా చూడలేదు. అందుకే పరాయి పరాయి చూస్తారండి పిల్లల్ని చూడలేదు.
చూడరు,
కన్న తల్లిదండ్రుల వల్లే ఉంటారా?
ఉండరు.
ఉండరండి, ఉండరండి.
వందనాలు.
నేను ఇప్పుడు మీతో చెప్తున్నా, ప్రతి మాట దేవుడు వింటూ ఉంటాడు. జాగ్రత్త.
అవును.
నీ పనులు చూస్తూ ఉంటాడు, నీ క్రియలు చూస్తూ ఉంటాడు, మన నడకను చూస్తూ ఉంటాడు, మన పడకను చూస్తూ ఉంటాడు, మనం ఎలా నడుస్తున్నామో చూస్తూ ఉంటాడు. దేవుడు కానుకిచ్చిన కానుకను చూస్తాడు.
అవును.
నువ్వు ప్రేమతో ఇచ్చేది చూ చూడ్డా?
చూస్తాడు,
నువ్వు దైవజనుడికి అన్నం పెట్టావు నువ్వు చూడ్డా?
చూస్తాడు.
ఏమ్మా దేవుడికి చేసినట్టుగా చేయాలి కొన్ని పనులు, గుర్తుపెట్టుకో. వెళ్ళామంటే వెళ్ళినప్పుడు దర్శనానికి, గృహ దర్శనానికి వెళ్తే ఏసన్న గారికి జరిగిన అవమానాలు ఉండే చూసారా, అవన్నీ దీవెనలు అయిపోయినాయి ఆయనకి.
అవును.
అవమానించిన ఏమన్నా అవమానించబడ్డాడే అని చెడిపోయాడా?
చెడిపోలే.
దైవజనుడు వస్తే దేవుణ్ణి చేర్చుకున్నట్టుగా చేర్చుకోవాలమ్మా.
ఆ,
దేవుని బిడ్డలుగా భావించాలి. దేవుని బిడ్డల పాద ధూళి ఇంట్లో రాలినా ఆశీర్వాదమేనంట. అందుకే దైవజనులు వచ్చినప్పుడు ఏం చేయాలమ్మా? లోపలికి రమ్మనాలి, ఆహ్వానించాలి. నీ దగ్గర ఉంటే గుక్కి నీళ్ళు చాలు. ఏమైందంటే నువ్వు కానుకే పెట్టాలి, ముందు ప్రార్థన చేయించుకో. అయ్యా నా దగ్గర ఏమో నేను ఉన్నంత తీసిపెట్టు, దేవుడికి ఇచ్చినట్టేగా.
అవును.
ఇప్పుడు మీతో చెబుతున్నా, యాకోబు కూడా దేవుడితో అంటున్నాడు, అయ్యా నేను మోసపోయానయ్యా, ఏం చేయాలో తెలియక భార్యని బిడ్డల్ని అందరినీ యబ్బోకు రేవు దాటించేసేసాడు. ఒక్కడికే భయం కలుగుతుంది, ఎందుకంటే అన్న మనుషులు తీసుకుని వస్తున్నాడు చంపేయడానికి. యాకోబుని, యాకోబు కూడా సంతానం అంతటినీ చంపేయాలని ప్లాన్ చేశాడు. నిజమే అది. ఆ కీడు తొలగిపోవడానికి ఎక్కడికి వెళ్ళాల్సి వచ్చింది యాకోబు? ఒంటరిగా దేవుని సన్నిధిలోకి వెళ్ళాల్సి వచ్చింది. మనం చదువుకున్న పాఠం అదే. ఒంటరిగా నీకు వచ్చిన కీడు తొలగిపోవాలంటే నువ్వు ఒంటరిగా దేవునితో పెనుగులాడాలి.
ప్రార్థన ఏమంటే అన్న వచ్చి ముద్దు పెట్టుకున్నాడు, అక్కడిక్కడ పట్టుకున్నాడు, సంపాల్సినోడు
అవును. అవును.
వెళ్ళి ఆ ముందుకెళ్ళి ఆ పిల్లలందరినీ పంపించేసేసేసి ఒక్కడే యబ్బోకు మీద మిగిలిపోయాడు. మిగిలిపోతే చీకటి, చీకట్లో ఒక్కడే మోకాళ్ళు వేసుకున్నాడు, పొరులాడుతున్నాడు, కింద పడుతున్నాడు, లెగుస్తున్నాడు. ఒకసారి చదువున్నాను అది. ఆది కాండం ముప్పై రెండవ అధ్యాయము, ముప్పై రెండవ అధ్యాయం ఇరవై రెండవ వచనం.
యాకోబు ఏదో
ఆ రాత్రి అతడు లేచి తన ఇద్దరు భార్యలను, తన ఇద్దరు దాసీలను, తన పదకొండు మంది పిల్లలను తీసుకొని యబ్బోకు రేవు దాటిపోయెను. యాకోబు వారిని తీసుకొని ఆ ఏరు దాటించి తమకు కలిగిన అంతయు పంపివేసాను.
పంపివేసెను. యాకోబు మిగిలిపోయెను.
యాకోబు ఒక్కడు, యాకోబు ఒక్కడు మిగిలిపోయి ఏం చేస్తున్నాడు?
నిలిచిపోయాను.
తర్వాత ఏముందమ్మా? ఒక నరుడు తెల్లవారు వరకు అతనితో పెనుగులాడెను.
తెల్లవారే అతనితో పెనుగులాడెను.
తాను అతన్ని గెలవకుండా చూచి తొడగూటి మీద అతనిని కొట్టాను.
కొట్టెను.
కొట్టాను.
చాలండి, ఆగండి. ప్రార్థన కూర్చోగానే ఎవరు వచ్చారు దగ్గరికి? ఎవరు వచ్చారా? దేవుని దూత వచ్చేసేసింది. అక్కడ ఒక్కడే యబ్బోకు రేవు దగ్గర ఒక్కడే ప్రార్థన చేస్తా ఉంటే ఆ ప్రార్థన చేసే దగ్గరికి ఎవరు వచ్చారండి?
దేవ
దేవుని దూత. ఆ రోజు మాస్టర్ గారి దగ్గరికి ఎవరు వచ్చి ఉంటారు?
దేవుని దూత.
దేవుని దూత వచ్చింది, వచ్చి చూపించింది.
మరి చూపించింది కళ్ళజోడు తీసి చూపించింది.
నేను కాక మొన్న నాకు పెద్ద దూత వచ్చింది నా దగ్గర.
ఆ,
నేను బాధపడుతున్నానని పెద్ద దూత నాకు చెప్పేది వచ్చి.
ఆ, ఆ.
దూతలు ప్రత్యక్షం అవరా?
అవుతారు, వస్తారు.
ప్రార్థన చేస్తే రారా? రావాలండి. దేవదూత రావాలి అంటే మనము కూడా దేవుని దూతను రప్పించుకునే ప్రార్థన చేయాలి.
అవును.
మన ప్రార్థన దేవుని దూతలు దిగొచ్చేటట్టుగా ఉండాలి అంటే ఒంటరిగా పెనుగులాడాలి. చూడండి, మత్తయి సువార్త ఆరో అధ్యాయం ఆరో వచనం ఏమనుందో? ఆరో అధ్యాయం ఆరో వచనం చదువు. మత్తయి సువార్త ఆరో అధ్యాయం ఆరో వచనం.
నీవు ప్రార్థన చేయనప్పుడు
నీవు ప్రార్థన చేయనప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసుకుని రహస్యమందున నీ తండ్రికి ప్రార్థన చేయి.
నీవు ప్రార్థన చేయనప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందున్న తండ్రికి నువ్వు ప్రార్థన చేయము. అప్పుడు రహస్యమందు చూచు తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చును.
అప్పుడు రహస్యమందు చూచి నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చును.
ఎక్కడ ప్రార్థన చేయాలి టీచర్ గారు? రోడ్డు మీద కూర్చొని చేయాలా?
రహస్యమందు
రహస్యమందు.
అందరు చూస్తున్నారు కదా అని డాబా ఎక్కాలా?
ఆ,
ఒకటంటే డాబా మీద కూర్చొని స్తోత్రం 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 అని అరుస్తున్నాడు. కాకులు అంటే చుట్టూ తిరుగుతున్నాయి అంటే ఏందా ఇటు అరుస్తున్నాడు.
ఆ.
పక్కన ఉన్నవాళ్ళు అంటే ఆ పక్క డాబా మీద వాళ్ళు, పై పోర్షన్ ఉన్నవాళ్ళు ఏంది ఎవరు అరుస్తున్నారు ఏదో అయ్యిందని వాళ్ళు వచ్చారంట. కాకులు ఏంటంటే తిరుగుతున్నాయి వచ్చారంట. ఇప్పుడు ఎంతమందిని డిస్టర్బ్ చేస్తున్నాడు ప్రార్థన చేస్తా?
చాలా
చుట్టుపక్కల వాళ్ళందరినీ డిస్టర్బ్ చేస్తున్నాడు. నీ ప్రార్థన నడిచిద్దా?
నచ్చదు.
అట్లా కాదు చెప్పింది దేవుడు. నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందున్న తండ్రితో నీవు చక్కగా ప్రార్థన చెయ్యి.
తలుపు వేసి రహస్యమందున ప్రార్థన చేయి,
అప్పుడు రహస్యమందు చూచు తండ్రి నీకు అది యాకోబు చేసింది ఏంటి?
ప్రతిఫలం ఇచ్చును.
ఇప్పుడు రహస్యంగా ఒక్కడే భార్యలు ఇద్దరు కూర్చోబెట్టుకున్నాడు. రెండు అమ్మాయి శేఖర్ ఉంది, అసలు నాకు భయంగా ఉంది, కూర్చోలే వాడు కూర్చో, రాహేలు కూర్చో అని కూర్చోబెట్టుకున్నాడా?
లేదు,
లేదు.
కూర్చోబెట్టాడు. బిల్హాని జల్హాని అని కాళ్ళ దగ్గర కూర్చోబెట్టుకున్నాడా?
లేదు.
ఎవరు లేరు, ఒక్కడే ఒక్కడే కూర్చున్నాడు. తెల్లవారే వరకు ప్రార్థన చేస్తూ ఉంటేనంట దేవదూత వచ్చేసి చేసిందంట. దేవదూత పక్కన కూర్చొని అంటుందంట, పెనుగులాడుతుందంట ప్రార్థన ఆపేయడానికి. ఎందుకు పెనుగులాడింది? డిస్టర్బ్ చేస్తే డిస్టర్బ్ అవుతాడా లేదా? ప్రార్థన ఆపేసి పారిపోతాడా లేదా? ఈ ప్రార్థన చేస్తాడా చేయడా? దేవుడు పరీక్ష చేస్తాడా నిన్ను నన్ను కూడా?
చేస్తా.
ప్రార్థనలో ఉంటావా ఉండమా కూడా పరీక్ష చేస్తాడు.
అవును,
అసలు నీ భక్తి నిలబడతలేదని ఎవరిని తెలుస్తా కూడా దుష్టుడికి అవకాశం ఇస్తాడు.
అవును.
దుష్టుడు బూతులు తిడతాడు వచ్చి, ఎట్ట పడితే అట్ట మాట్లాడి చేస్తాడు.
ఆ,
మాట్లాడితే ప్రార్థన చేయకోకుండా చెడిపోవాలి లెక్క అయితే అన్నాడు కదా ఇంకేందని చెప్పని వెళ్ళిపోతే పాపంలో పడిపోయినట్టేగా.
అవును. అంతే.
దేవుడు పరీక్షిస్తాడు, పుట్టం వేస్తాడు, ఓర్చుకుంటావా లేదని చూస్తాడు.
ఆ!
ఓర్పు తన క్రియలను కొనసాగింపని వద్దా, అప్పుడే నీ భక్తి బయటపడిపోద్ది.
అవును.
దుష్టుడు రోగాలు కూడా పెడతాడు, అవి తట్టుకోవాలి.
దుష్టుడంట పరీక్ష చేయడానికి.
రోగాలు పెడతాడు.
మరి యోబు గారు నీతివంతుడు కదండి, యథార్థవంతుడు కదా, అసలు ఏమైనా తప్పుందా? ఊజు దేశంలో అంత గొప్పవాడు ఉన్నాడు అసలు.
లేదు.
మరి అంతమంది పిల్లలు కలిగి అందరినీ పోగొట్టుకున్నాడు. దేవుడు అనుమతిస్తేనే వచ్చింది సైతాను.
మరి ఆయన కుష్ఠవ్యాధి ఎందుకు వచ్చింది?
దేవుడు అనుమతిస్తేనే కదా కుష్ఠవ్యాధి వచ్చింది. దేవుడు అనుమతిస్తేనే కదా వచ్చింది. ఎందుకు అనుమతించాడంటే యోబుని శుద్ధీకరించుకున్నాడు దేవుడు. ఎంత శుద్ధీకరించుకున్నాడంటే యోబు నోటి మాటతో కూడా పాపం చేయలేదని నిరూపించాడు. సాతాన్ని తలకాయని చితకొట్టాడు దేవుడు ఆ రోజున, గుర్తుపెట్టుకోండి.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లె
నోటి మాట తనని తప్పు చేశాడా? రోగం వచ్చి చిలపెంకులతో గోక్కుంటా, భార్య వచ్చి బూతులు తిట్టి నువ్వు అసలు పాపాత్ముడివే, దుర్మార్గుడు, పిల్లలందరూ చచ్చిపోతే దేవుడు దేవుడు అంటావా, దేవుడు దూషించి చావరాదా ఉంది.
అవును.
అయినా భార్యను ఒక మాట అన్నాడా?
అవును.
మూర్ఖురాలు మాట్లాడినట్టుగా మాట్లాడతావేంటి, ఏ కష్టాలు అనుభవించతారా, మనం అన్ని సుఖాలు అనుభవించాలా అని అంటే ఆ మాటకి రాయబడి ఉంటది, యోబు నోటి మాటతో కూడా పాపము.
పాపం చేయ చేయలేదు.
చేయలేదు.
మరి నిజంగా దేవుడు ప్రార్థన చేస్తే నోటి మాటతో పాపం చేయొచ్చండి?
చేయకూడదు.
చేయకూడదు. లాజర్ మాస్టర్ గారు కొనుగుతూ ఉన్నాడు అనుకో, లేదా టీచర్ గారు తిట్టింది అనుకో, ఇక శాపమా పాపమా? పాపమా అవుద్ది.
ఇల్లంతా శాపగ్రస్తం అయిపోద్ది.
ఆ!
కనకూడదు. తిడితే తిట్టాడు, ఎందుకంటే అట్లా అంటాం అంటమే ఒక మాట అరబాకు అని గదిన పర్లా, కానీ తిరిగి మనం తిట్టి మనం బూతులు ఆడకూడదు వాళ్ళు అన్నారని అర్థమవుతుందా?
హ్మ్.
ఇంకొకటి తెలుసా, ఇంకేంటంటే దేవుడు పెనుగులాడటానికి, దేవుడితో పెనుగులాడుతున్న నీకు ఆ రాత్రి నీ కార్యం జరగాలంటే విసుక్కోకూడదు. విసుక్కోకుండా స్తోత్రాలు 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 అని చెబుతానే ఉండాలి. పొరులాడు న్యాయం మీద వాడు కూర్చో, మోకాళ్ళ మీద ఉండాలని రూల్ లేదు, నువ్వు ఎట్ట చేస్తావు అనవసరం, కానీ దేవుడితో గడపాలి రాత్రి అంతా. అప్పుడు దేవదూత ఏం చేసిందో తెలుసా? ఇక అయిపోయింది. దేవదూత పోరాడింది పోరాడింది పోరాడింది. తప్పు చేశాడు కాబట్టి ఒక శిక్ష వేసింది. తప్పు చేస్తే శిక్ష ఉందండి, బాగా గుర్తుపెట్టుకోండి. మనం తప్పు చేసామనుకో ఒక చిన్న దెబ్బ కొట్టుకుని నేను దేవుడు ముద్దాడు నిన్ను. తప్పుకి ఖచ్చితంగా ఒక శిక్ష ఉంది. మరి అందుకే కదా తొడగూటి మీద పడితే యాకోబు తొడ ఏమైపోయిందమ్మా? వసిలింది. నడుచుకుంటుతా ఎటు నడిచాడంటే చచ్చిపోయింది దాకా. ఎందుకు నడిచింది, ఎటు నడిచాడంటే కాలు మీద దెబ్బ కొట్టాడు, ఒక దెబ్బ గుర్తుండాలని. అందుకేనంటే ఇస్రాయేలీలంట నేటికి కూడా తొడగూటి తుంటినారని తినరంట.
ఆ!
దేవుడు శాపము మా యాకోబుకి వచ్చింది, మా యాకోబుని దేవుడు కొట్టాడు తొడగూటి మీద, ఆ తొడగూటి తుంటినారని మనం తినకూడదని దాన్ని తీసేసేస్తారంటాడు.
ఆ!
ఏ కూర తిన్నా, ఏ ఏట మాంసం తిన్నా ఆ తొడగూటిలో నుంచి వచ్చిన నరాన్ని ముట్టుకోరంట. ఎందుకంటే ఆ నరమును దేవుడు దెబ్బ కొట్టాడని గుర్తు అంటాడు. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు దెబ్బ కొట్టినా యాకోబుని దీవించాడు. దెబ్బ కొడితే మాత్రం దేవుడు చంపేస్తాడు అనుకున్నారా? దీవిస్తాడు. రాత్రి మాస్టర్ గారు చేపలు పడుతున్నాడండి కాలువలో. కాలువలోనే పెద్ద కొంకి కట్టి, కొంకి కాదు ఈ ముళ్ళు, గాలాల ముళ్ళు ఏ చేపలు పడుతున్నా నన్ను తీసుకెళ్ళి చూపిస్తున్నాడు ఏసయ్య.
ఆ!
అర్ధరాత్రి కాడ పడుతున్నాడు అంటే చేపలు, అర్ధరాత్రి కాడ పడుతున్నాడు రా నీకు చూపించాలరా చూపించాలరా నన్ను తీసుకెళ్ళాడు.
ఆ!
నన్ను తీసుకెళ్తుంటే తెల్లని వస్త్రాలు ఆయన నన్ను తీసుకెళ్తుంటే ఎక్కడికయ్యా చీకట్లో తీసుకెళ్తున్నావు ఏంటయ్యా నన్ను అంటారా నేను.
ఆ!
కలది తీసుకెళ్తా తీసుకెళ్తా ఉంటే ఒక పంట కాలువ, అది పంట చుట్టూ పంటలే, అటే ఇటే పంటలే.
ఆ!
ఈయన చీకట్లో ఒక్కడే నుంచున్నాడు, కింద ఏమో నల్ల ప్యాంటు, పైన తెల్లగా మెలమెల మెడబడ్డాడు చొక్కా పైన, ఎక్కడి నుంచి మొల దగ్గర నుంచి పైదాకా ఏమో తెల్లని చొక్కా మెరిచిపోతుంది. ఇక ఆ గాలం అట్ట వేసి ఇట్ట పైకి చేప బిర్రుగా లాగితే గాలం ఏమైందిరా, ఏమైంది బిర్రుతో వంగుద్ది కదా, అట్ట వంగుతుంది ఈ చేతిలో కర్ర.
అవును.
అది వచ్చి అప్పుడు చెప్పాడు చేపలు పడుతున్నాడు అన్నాడు.
ఆ!
చేపలంటే దేనికి గుర్తమ్మా?
మనుషు మనుషుల ఆత్మను సంపద.
ఆత్మల సంపాదన. దైవజనుడిని దీవించాడు దేవుడు.
హల్లెలూయా.
ఇరవై నాలుగు గంటలు పొద్దాకలు మోకాళ్ళు వేస్తున్నాడు కదా, దేవుడు అభిషేకించుకున్నాడు.
హల్లెలూయా.
ఆత్మల పంట కోయటానికి ఇచ్చాడు అవకాశం.
ఆ!
పంట కోస్తాడు. మాస్టర్ గారు రాత్రి వెళ్ళి ఆ పింకీ వాళ్ళ ఇంటికి వచ్చిందాక నా ప్రాణం తీసేసాడు. రాత్రి వెళ్ళాం, వెళ్ళొచ్చాం రాత్రి.
ఆ!
అంటే వెళ్ళాలంటే ఆయనకి ఇక వెళ్ళాలి అంటే వెళ్ళాల్సిందే.
ఇవాళ మాట్లాడాడు నాతో, అన్నమాట.
ఇక గృహదర్శనం ఇప్పుడు దాకా గృహదర్శనం చేస్తాకి ఇది ఓపిక లేదని నేను బయలుదేరుతాను.
వెళ్ళరేంటి మీరు అన్నాడు దేవుడు.
వెళ్దామని అంటే నాకెందుకు ఇక చక్కగా బయలుదేరుతాను నేను ఎక్కడికైనా.
అవును. అవును.
ఇప్పుడు దేవుడి పనా కాదా అది?
అవును.
ఎలా దేవుడి దర్శనమా కాదా?
అవును. అవును.
ఇప్పుడు చెప్తున్నా మీతో, యాకోబు కూడా దేవుడి దర్శనం వచ్చింది. దేవుడు నరుడిని ఒక నరుడు అంటున్నాడు, నరుడు కాదు దేవుని దూత. తెల్లవారిందాకా పోరాటం చేసి ఆయన్ని తొడగూటి మీద కొట్టి వెళ్తా నీ పేరేంటని అడిగిందంట. ఏం పేరు, నీ పేరేంటి అడిగిందంట. నిన్ను కూడా అడుగుతాడు దేవుడు. కళావతి అందనుకో, నీకేం కావాలి అంటాడు. అయ్యా నాకు బిడ్డల్ని అయ్యా అందనుకో, బిడ్డలు ఇస్తాడేమరా?
ఇస్తాడు.
ఇస్తాడు నాన్న. బుజ్జి ఉంది, బుజ్జి అమ్మాయికి రాలండి. చిన్ని ప్రార్థన చేస్తే దేవుడు అంటాడండి. బుజ్జి ప్రార్థన చేస్తే, చిన్న ప్రార్థన చేస్తే చాలు దేవుడు వచ్చి చేస్తాడు ఆ పిల్లల దగ్గరికి.
ఆ! ఆ!
మీ ప్రార్థన మా ప్రార్థన కూడా అంత పవర్ఫుల్ ఉండదా? బుజ్జి ప్రార్థన చేయనండి, చిన్ని ప్రార్థన చేసిన మారిపోతాడంతే సాంబయ్య
చిన్న ప్రార్థన చాలు. అవును.
ఆ!
మారిపోతాడు. ఆ పిల్లలు కూడా కలుగుతారు. ఆ రోజు బాప్తిసం ఇచ్చిన పాస్టర్ గారు అన్నాడుగా, ఆ పిల్ల లావుకుంది అనుకుంటే అనుకున్నారేమో, ఆ పిల్ల సంతానం కలుగుతారు అన్నాడు ఆయన.
ఆ!
కలుగుతాడేమో దేవుడు ఈడండి.
ఇస్తాడు.
శారమ్మ తొంభై ఏళ్ళప్పుడు పిల్లలు కలిగితే దేవుడికి అసాధ్యమైన ఏమన్నా ఎక్కడ ఏమండి?
అవును. లేవు లేవు.
అటు రీతిగా నా బిడ్డను జ్ఞాపకం చేసుకును కాక, ఈ బిడ్డను కూడా జ్ఞాపకం చేసుకుని ఇద్దరు పిల్లల్ని దేవుడు అనుగ్రహించును గాక.
లేవు. ఆమేన్.
దేవుడికి అసాధ్యమైన ఉన్నాయా?
లేవు.
లేవండి. నమ్మితే కార్యం చూస్తాం. యాకోబుని దేవుడు దీవించేశాడు. యాకోబుని ఇశ్రాయేలుగా ఇశ్రాయేలు అంటే దేవునికి కింద రాసిన చదువుతున్నాను. ఇశ్రాయేలు అంటే అర్థం ఏంటి? దేవునితో పోరాడువాడు. దేవుడితో పోరాటం చేస్తాడంట. నువ్వు కూడా ఎవరితో పోరాటం చేయాలి ఇప్పుడు?
దేవుడు.
దేవునితో. ఇప్పుడు సమయము నిజంగా నేను దగ్గర దగ్గర ముప్పై నిమిషాలు చెప్పే ప్రసంగం కూసేపట్లోనే మీతో చెప్తున్నా. యాకోబు పెనుగులాట ఫలించిందా? మరి మనం కూడా పెనుగులాడదాం రేపు నుంచి. కార్యాల కోసం పెనుగులాడదామా?
అవును.
రేపు ప్రార్థన ప్రారంభిస్తున్నాం.
ఆ,
మీరంతా ఏకీవిస్తారా? పెనుగులాడి దీవెనలు పొందుకుందామా? మరి యాకోబు ఇశ్రాయేలు ఎంతమంది పిల్లలు పొందుకున్నాడు? పన్నెండు మంది. పన్నెండు గోత్రాలు అయిపోయి దేవుని సింహాసనం దగ్గర ఉన్నారంట ఆయన సంతతి. ఎంత గొప్ప సంగతులండి ఇవన్నీ.
అవును.
దేవునికి ప్రార్థన చేస్తే వ్యర్థమైపోయిందా?
కాదు.
అవలా. మీరు కూడా ఏం చేయాలి? దేవుడికి ప్రార్థన చేయాలి, దేవుడిని అడగాలి, దేవుని దగ్గర నుంచి పొందుకోవాలని కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడి కొద్ది మాటలు తన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక.
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్.